Hi viewers, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే 267 square yards అయితే మనకు ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మనకి ఇది రోడ్డు వెస్ట్ ఫేసింగ్, చుట్టూ అయితే మీకు బిల్డింగ్సే ఉంటాయి, చూడొచ్చు. ఇది రోడ్డు, మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే అవైలబుల్ ఉంది. 267 square yards. మనకి ఇది ఏరియా వచ్చేసి kukatpally Pragathi నగర్లో వస్తుందండి. ఎగ్జాక్ట్లీ Land mark అంటే మనకు ప్రగతి నగరి జగన్ స్టూడియో సర్కిల్ అని వస్తుందండి. మనకి ఇది వాసవి లేఅవుట్ అంటారండి, వాసవి లేఅవుట్లో వస్తుంది. మనం చూసుకోవచ్చు. మనకి ఇదైతే లోపలికి ఇటు సైడ్ అయితే రోడ్కి మనకి ఎగ్జాక్ట్లీ మీకు డైమెన్షన్ అయితే 45, 66 అలా వస్తాయండి. చూసుకోవచ్చు. మీకు చూసుకున్నది సరౌండింగ్స్ ఇదంతా ఉంటుంది. మీకు ముందు కూడా సీసీ రోడ్స్ అయితే అన్నీ అయితే ఉన్నాయి. మీ Clear Title property అండి. మీ Clear Title property. Location వచ్చేసి kukatpally Pragathi నగర్లో మనకు జగన్ స్టూడియో సర్కిల్లో వస్తుందండి. మీకు చుట్టూ అయితే బిల్డింగ్స్ ఉంటాయి, అంత Residential ఏరియానే అండి. మీకు చాలా డెవలప్మెంట్ ఏరియా ఇదంతా. మనకు ప్రగతి నగర్ 100 ఫీట్ రోడ్కి మీకు జస్ట్ ఒక 100 మీటర్స్ అట్లా ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీకు ఇదంతా మీకు 267 square yards. మీకు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా ఏరియా బాగుంటుంది. మీకు కొంచెం 267 square yards కాబట్టి బాగా వస్తుంది. kukatpally Pragathi నగర్లో వస్తుందండి. ప్రగతి నగర్లో ప్రగతి స్కూల్, జూనియర్ స్కూల్ అని ఉంటుంది. లేకపోతే Jagan studio circle, exactly Jagan studio circle నుంచి వాకబుల్ ఉంటుందండి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో ప్రైస్ కూడా ఇస్తానండి, దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంకేమైనా అర్థం కాకుండా డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఏమన్నా ఓపెన్ Plots కానీ, Independent Houses కానీ, అపార్ట్మెంట్లో Flats కానీ సేల్కుంటే మా కాంటాక్ట్ అయితే మా ద్వారా సేల్ చేపిస్తామండి. చూడొచ్చు, మనకు ఆల్రెడీ పక్కనే ఒక బిల్డింగ్ అయితే ఉంది. ఆల్రెడీ వాళ్ళది 267 square yards ఉంటుంది, ఆల్రెడీ అయిపోయింది. వాళ్ళు 4 ఫ్లోర్స్ అయితే వేసుకున్నారు పక్కనే. మీకు ఇంకేం డీటెయిల్స్ అర్థం కాకుండా కాల్ చేసి తెలుసుకోవచ్చండి. ఓకే వ్యూవర్స్, మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you for watching. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుండా కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. మనకి ఇది west facing 267 square yards, 267 గజాలు వెస్ట్ ఫేసింగ్లో ఉందండి.